సూర్యాపేట మున్సిపాలిటీ 16వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థిగా రంగినేని ఉపేందర్ రావు పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన SN9 news channel తో మాట్లాడుతూ, రాష్ట్ర మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సూర్యాపేట నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే తరహాలో తన 16వ వార్డును కూడా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తనకు అవకాశం కల్పిస్తే వార్డు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రథమ ప్రాధాన్యంగా పరిష్కరిస్తానన్నారు. ముఖ్యంగా రేషన్ సంబంధిత సమస్యల పరిష్కారం, 16వ వార్డులోని లింకు రోడ్ల మరమ్మతులు, వీధి దీపాలు ఏర్పాటు వంటి మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని తెలిపారు. అలాగే యువత కోసం మినీ గ్రంథాలయం ఏర్పాటు చేయడంతో పాటు ఇండ్లు లేని నిరుపేదలకు ప్రభుత్వ పథకాల ద్వారా ఇండ్ల నిర్మాణం కల్పించేందుకు పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తానని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని ఆయన వార్డు ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, వారాల దయాకర్, శారద, రాములమ్మ, రోజా, సమ్రీన్, జగదీష్ తో పాటు అధిక సంఖ్యలో వార్డు ప్రజలు పాల్గొని తన మద్దతును తెలిపారు.
ప్రజలందరికీ, నేను రంగినేని ఉపేందర్ రావు, స్థానికుని. ఇక్కడ నేను తిరుమల నగర్ ముత్యాలమ్మ గడ్డ మీద ఇల్లు కట్టుకొని లోకల్గా నేను ఉంటూ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎలాంటి సహాయ సహకారాలైనా కానీ నా వంతు చేతనైన వరకు అందించుకుంటూ ముందుకు పోతా ఉన్నాను. అదే సందర్భంలో నేను 2001లో టీఆర్ఎస్ పార్టీ జెండా పట్టుకొని తెలంగాణ ఉద్యమంలో అనేకసార్లు జైలుకి వెళ్ళినటువంటి దాంట్లో సూర్యాపేటలో నేను ఒకరిని. సూర్యాపేట నడిబొడ్డున నాడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణలో ప్రధాన పాత్ర నాది ఉన్నది. అదేవిధంగా నల్లగొండ పట్టణంలో నడిబొడ్డులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి, తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్ విగ్రహావిష్కరణలో కూడా నేను ముందుండి పాల్గొన్నాను. అదేవిధంగా మాన్యశ్రీ మన మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి అనగా శిష్యుడుగా మరి 25 ఏళ్ళుగా పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తిని. మరి ఈ 2026 సాధారణ మున్సిపల్ ఎలక్షన్లో అవకాశం నాకు 25 ఏళ్ళ తర్వాత పోటీ చేసే అవకాశం వచ్చింది. దానికి అవకాశం కల్పించిన మా నాయకులు జగదీష్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా 16వ వార్డు అనేది వైశాల్యంలో చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ చాలా రోడ్లు లేక ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నారు. అనేకమైనటువంటి సమస్యలు ఈ వార్డులో తిష్టవేసి ఉన్నాయి. ముఖ్యంగా ఈ వార్డులో, ఇంత పెద్ద వార్డులో ఒక రేషన్ షాప్ లేదు. రేషన్ తెచ్చుకోవాలంటే పేదలు చాలా ఇబ్బంది పడతారు. దూర ప్రాంతాలకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి లోకల్లో అన్ని రోడ్లు కూడా, చాలా రోడ్లు అన్కంప్లీటెడ్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక రోడ్డు లేదు, సీసీ రోడ్డు లేదు. ఈ మధ్యలో జగదీష్ రెడ్డి గారు ఏపించినవి కూడా చాలా వరకు తోవి పెట్టిన 4 ఏళ్ళుగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ దేవాలయాలు ఉన్నాయి రెండు. ఒకటి ఆంజనేయ స్వామి దేవాలయం, ఇంకొకటి ముత్యాలమ్మ దేవాలయం. మరి ఆంజనేయ స్వామి దేవాలయంలో మాన్య జగదీష్ రెడ్డి గారి చేతుల మీదుగా 16 అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి జగదీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. దానికి మొత్తం నేనే చేసినాను. అదేవిధంగా ముత్యాలమ్మ దేవస్థానం కూడా ఇక్కడ అందరికీ అందుబాటులో ఉన్నది. సూర్యాపేట ఊర ముత్యాలమ్మ తర్వాత ఇక్కడ ఎక్కువ మంది ప్రజలు ఇక్కడికే వచ్చి చాలామంది ఇక్కడ వస్తుంటారు. మరి ఇది మా వార్డులో ఉండటం, ఆ వార్డు ఆ ముత్యాలమ్మ తల్లి అభివృద్ధి, గుడి అభివృద్ధి కూడా కృషి చేస్తాను. దానికి కొద్దిగా స్థలం అవసరం ఉన్నది. ఆ స్థల కొరతను కూడా తీర్చే విధంగా పనిచేస్తాను. అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడిలో ఖచ్చితంగా హనుమాన్ మండపాన్ని, గుడి పక్కన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మండపాన్ని నిర్మిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వీధి కుక్కల బెడద బాగా ఉన్నది మున్సిపాలిటీలో. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ, వైశాల్యంలో పెద్దగా ఉన్నది కాబట్టి ఎక్కువ మందిని పెట్టి ప్రతిరోజు చెత్తను సేకరించే విధంగా నేను కృషి చేస్తాను. ఇంకా కూడా ఇక్కడ మంచినీళ్ళ విషయానికి వస్తే మరి ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా చాలా ఏరియాలలో ఆ రోడ్లు తోవడం వల్ల, అదేవిధంగా నల్లాలు లేని బజార్లు కూడా చాలా ఉన్నాయి. అన్ని కూడా వార్డు మొత్తం ప్రజలందరికీ మంచిగా నీళ్ళు వచ్చే విధంగా, అదేవిధంగా నల్లాలు లైన్ లేని దగ్గర కూడా కొత్త ఏరియా కాబట్టి లైన్ లేని ఏరియాలో కూడా కొత్త లైన్లు ఏర్పాటు చేస్తాను. ఇంకా పెన్షన్లు చాలామంది వృద్ధులు, వికలాంగులు చాలామందికి ఇంకా పెన్షన్లు రావాల్సి ఉన్నది. మరి ఆ పెన్షన్లు ఇప్పించేదానికి ముందుంటాను. అదేవిధంగా వచ్చిన పెన్షన్లను కూడా ఒక దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళందరికీ పెన్షన్లు నెల నెల పెన్షన్లు అందే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా యువతకు కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించి యువత స్వయంగా ఎదగడానికి సాధ్యమైనంత వరకు నేను తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో అనేకటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాను. మరి సేవా కార్యక్రమాలను కూడా కొనసాగిస్తాను. పేద ప్రజలందరికీ ముఖ్యంగా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఇక్కడ అభివృద్ధికి, వార్డు అభివృద్ధికి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి మరి జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ఏదైతే సూర్యాపేటకు మొన్న గత 10 ఏళ్లలో సూర్యాపేటలో చేసినటువంటి అభివృద్ధి నా విజయానికి 100% ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. జగదీష్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ సూర్యాపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినారు. ముఖ్యంగా మూసీ నీళ్లు ఈ రాష్ట్రంలో ఎక్కడ హైదరాబాద్ వదిలినటువంటి మురికి నీళ్లను మనం మంచినీళ్ళుగా తాగినటువంటి పరిస్థితి ఉండే. మరి జగదీష్ రెడ్డి రాష్ట్ర ఎమ్మెల్యే కాగానే, రాష్ట్ర మంత్రి కాగానే ఆ సమస్యను మొదటగా తీసుకొని ఆ సమస్య లేకుండా ఇవాళ కృష్ణా వాటర్ని ఇలా ప్రతి ఒక్కరికి అందించే విధంగా కృషి చేశారు. ఆ జగదీష్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి నా విజయానికి దోహదపడుతుందని భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి సమస్యలను కూడా జగదీష్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి, ఈ సూర్యాపేట నియోజకవర్గ అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా 16వ వార్డు చెందినటువంటి మేధావులు, విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, పేదలు అందరూ కూడా నన్ను ఒక్కసారి ఆశీర్వదించి మున్సిపాలిటీకి పంపించాలని చెప్పేసి కోరుకుంటాను. అదేవిధంగా కొంతమంది ఆల్రెడీ అధికార పార్టీలో ఉన్నామని చెప్పేసి కొన్ని అరాచక కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమాలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. వాటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ అరాచకాలకు తావులేదు. ఇది ప్రశాంతమైన ఏరియా, ఇక్కడ అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియా. సూర్యాపేట పట్టణానికి ఈశాన్య మూలన ఉన్నటువంటి ఈ 16వ వార్డును ఖచ్చితంగా అందరం కలిసి అభివృద్ధి చేసుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మా అందరి తరఫున తెలియజేసుకుంటా ఉన్నాను.